సో ఇవైతే పింపుల్స్ ఉన్న వాళ్ళు యూస్ చేసేది, చాలా అద్భుతంగా వర్క్ అవుతుంది. ఇదైతే మా అబ్బాయికే చాలా చాలా మేము చాలా హాస్పిటల్స్లో అంతా చూపించాము. టీనేజ్లో అందరికీ కూడా పింపుల్స్ అనేది సర్వసాధారణంగా పిల్లలకు వస్తూ ఉంటుంది ఉంటుంది అది జీన్స్ పరంగా కూడా వస్తుంది. సో అలాంటి వాళ్ళందరికీ కూడా మన దగ్గర only soap soap and aloe vera gel. So మీకు ఇవి రెండు చాలు, అద్భుతంగా రిజల్ట్ అనేది వస్తుంది. పక్కా కావాలంటే ట్రై చేసి చూడండి. ఇది not only పింపుల్స్ ఒకటే కాదు, అలర్జీ ఉంటుంది కదా, దురదలు లాంటివి వస్తూ ఉంటాయి బాడీలో ఎక్కడైనా కానీ. సో అలాంటి వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు. సో మీ పిల్లలు ఎవరైనా పింపుల్స్తో బాధపడుతూ ఉన్నట్లయితే సో ఎక్కువగా వేల వేల డబ్బులు హాస్పిటల్కి ఖర్చు పెట్టే పని లేకుండా సో ఒక సోపు, ఒక అలోవెరా జెల్, ఇవి రెండింటితోనే చక్కగా పింపుల్స్ అన్నీ కూడా పోతాయి. సో పక్కా జస్ట్ మూడు వస్తువులు, అలోవెరా జెల్, Kumkumadi oil and beauty oil, soap, ఇవి మూడింటిని రెగ్యులర్గా యూస్ చేయండి.
Not only పింపుల్స్ అండ్ పిగ్మెంటేషనే కాదు, ఆర్గానిక్గా అందంగా స్కిన్, మంచి స్కిన్ రావాలంటే కూడా.
కావాలనుకునే వాళ్ళందరూ కూడా పక్కనే ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. మా అబ్బాయి చేతన్ ఇంకా మీకు గైడెన్స్ అన్నీ కూడా ఎలా యూస్ చేయాలి అనేది గైడెన్స్ ఇస్తారు.